ఎస్, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ స్వామివారు కేరళ ఆస్తిపరుడు కాదు. ఆయన ఎక్కడ చూసినా, అందుకే అన్నాం కదా, ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప. శబరిమల ఉన్న అయ్యప్ప మన ఊర్లో ఎందుకు లేదు? ఇదే భాగ్యనగరంలో ముప్పై ఐదు దేవాలయాలు ఉన్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలు కలిపి రెండు వందల పైచిలుకు దేవాలయాలు ఉన్నాయి. భారతదేశమే కాకుండా దేశ విదేశాల్లో కలిపి సుమారుగా రెండు మూడు వేల దేవాలయాలు ఉన్నాయి అయ్యప్ప స్వామి వారి దేవాలయాలు. మరి అయ్యప్ప కేరళకు సంబంధించిన వాడా? కాదట. నా దైవం, నా ఇష్టదైవం, నా కులదైవంగా భావించి ఎక్కడ చూసినా స్వామివారి యొక్క ప్రతిష్ట. మీరు కావాలంటే ఈ మధ్య కాలంలో చూడండి, అయ్యప్ప స్వామి దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, సాయిబాబా దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, ఇవి ఇంకా రకరకాలైనటువంటి దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అయ్యప్ప స్వామి దేవాలయం ఎక్కడ చూసినా ప్రతి ఊర్లోనూ the worst case పది లక్షల నుంచి మొదలు పెడితే యాభై కోట్ల వరకు ఉన్నటువంటి దేవాలయం బడ్జెట్తో కూడినటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి. కాబట్టి అయ్యప్ప ఒక కేరళ రాష్ట్రం కాదు. మీరు పిలిస్తే మీ ఇంట్లో మీ ఒడిలో వచ్చి కూర్చుంటాడు, మీ నామం చేస్తాడు, మీరు ఇచ్చే భిక్ష తీసుకుంటాడు. సామాన్యుడు ఆటో డ్రైవర్ ఎక్కుతాడు, కూలీవాడు మొక్కుతాడు, రాజు ఎక్కుతాడు, యాక్టర్ ఎక్కుతాడు, రాజు ఎక్కుతాడు, డాక్టర్ ఎక్కుతాడు, అందరూ మొక్కుతారండి ఈ యొక్క అయ్యప్ప. అయ్యప్ప ఒక్క సొత్తు కాదు, ప్రపంచానికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అందరి సొంతం. శరణమయ్యప్ప.